Audio Jungle.
Visit చేయడానికి అదే మేమేం డిస్టర్బ్ చేయమండి, మేమేం డిస్టర్బ్ చేయము. ఇట్లా ఇట్లా మీడియా దృష్టికి ఎట్లా మీడియా దృష్టికి ఎట్లా పోవాలి అంటే అది దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. అవునండి, ఉన్నాయి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. అదే లేదండి, మాకు అక్కడ విజిట్ చేసే రైట్ లేదండి. మేము ఇట్లా ఆపకండి మమ్మల్ని, ఎందుకు ఆపాలి? అవసరం ఏముంది? మీరు ఎవరితోనైనా మాట్లాడ అవసరమే లేదండి, మీరు ఎవరితోనైనా మాట్లాడిన అవసరం లేదు. మేము విజిట్ చేస్తున్నాం, పర్యవేక్షణనే, ఏం పర్యవేక్షణ తప్ప ఏం లేదు. మీరు ఉండండి, మీరు రాండి, మీరు రాండి, మీరు చూడండి. ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి,
ఇదే అధికార పార్టీ వాళ్ళు చేసేస్తారు అది కబ్జా.
తీసుకెళ్ళాలండి, ఎట్లా తీసుకెళ్ళాలి?
అందుకే
మేము ఇప్పుడు మేము హిందూ శ్మశాన వాటికనే విజిట్ చేస్తున్నామండి.
మీడియాకి తీసుకెళ్లాలని మా ఉద్దేశం.
మేము కబరిస్తాన్ పోతలేము, ఇంకెక్కడికో పోతలేము, గొడవ చేస్తాం. మా శ్మశాన వాటిక పోయి మేము గొడవ చేస్తాం. అక్కడ ఏంటిది
ఎట్లా ఇట్లా తీయాలనా?
అంటే గొడవ చేయము, విజిట్ చేస్తామంటే పోనే వద్దంటున్నారు. ఏం ప్రయత్నం చేయము, మేము ఓన్లీ విజిట్ చేస్తాము. మీడియా ఉంటారు, మీరు ఉండండి, అందరం కలిసి విజిట్ చేద్దాము. వాళ్ళ సాధక బాధకాలు ఏంటో మొత్తం వాళ్ళకి మీడియా ద్వారా ఇస్తాం.
మేము ఎందుకు గొడవ చేస్తామంటే అక్కడ ఏముందని గొడవ చేయడాలా? ఏది గొడవ చేస్తాం? అది హిందూ శ్మశానం మీరు చెప్పండి, ఏం లేదని చెప్పండి.
అంటే అక్రమానికి గురైతే కూడా మున్సిపల్ అధికారులు స్పందించాలి సార్. మేము చెప్పినాం సార్, ఇప్పుడు రత్నశ్రీ మేడం చిన్న చిన్న చెట్లన్నీ కూలగొట్టిండ్రు. మరి వీటి మీద ఎందుకు స్పందించారు?
వచ్చిన వచ్చిన దౌర్జన్యం. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. రావాలి రావాలి. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. పోలీసుల దౌర్జన్యం వెంటనే, కబ్జా గురైన శ్మశానాన్ని వెంటనే, కబ్జా గురైన శ్మశాన భూమిని వెంటనే, కబ్జా గురైన శ్మశాన భూమిని వెంటనే రక్షించాలి. శ్మశాన రావాలి రావాలి. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. కబ్జా గురైన శ్మశాన భూమిని వెంటనే రక్షించాలి. కబ్జా గురైన శ్మశాన భూమిని వెంటనే రక్షించాలి. కబ్జా గురైన శ్మశాన భూమిని వెంటనే. పోలీసుల దౌర్జన్యం
గొడవ ఏం లేదు. గొడవ చేస్తే మీకు ఏది వాళ్ళ మేము గొడవ చేయడానికి విజిట్ చేయట్లేదండి. అక్కడ ఉన్న సమస్యలను అందరూ ప్రజల దృష్టికి
గంగన్న గంగన్న
శ్మశాన వాటిక వెంటనే కబ్జాలు గురైన శ్మశాన వాటిక వెంటనే, శ్మశానంలో జరుగుతున్న ఆక్రమణలను వెంటనే,
రక్షించాలి, రక్షించాలి. ప్రజాస్వామ్య దేశము కాపాడాలి.
శ్మశానంలో జరుగుతున్న ఆక్రమణలను వెంటనే.
సార్ మేము కాదు కమిషనర్ రమ్మను సార్, రమ్మను.
రావాలి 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 రావాలి. పోలీసుల రాజ్యమా?
ఇప్పుడు సార్ ఒకటే సార్, మీరు బందోబస్తు పెట్టి కూలగొట్టిన రోడ్డు మీద ఉంది.
ప్రజాస్వామ్య దేశమా? పోలీసుల రాజ్యమా? జై శ్రీరామ్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ వెంటనే రక్షించాలి శ్మశాన భూమిని వెంటనే. జై శ్రీరామ్. ప్రజాస్వామ్య దేశమా? ప్రజాస్వామ్య దేశమా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రజాస్వామ్య రక్షించాలి,
కబ్జా గురైన శ్మశాన వాటిక వెంటనే.
రక్షించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై మాతా భారత్ మాతా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. గురైన శ్మశాన భూమిని వెంటనే రక్షించాలి. కబ్జా గురైన శ్మశాన భూమిని వెంటనే.
చింతకుంట హిందూ శ్మశాన వాటిక, అది హిందూ శ్మశాన వాటికను విజిట్ చేయడానికి మరి దానిలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యలను మీడియా ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళని పెట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మమ్మల్ని అడ్డుకున్నారు. కనీసం మా శ్మశాన వాటికను చూడడానికి కూడా మాకు అవకాశం ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు శ్మశాన వాటికలు మొత్తం కబ్జా పెట్టారు. అక్కడ అసంఘితమైనటువంటి కార్యక్రమాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. అక్కడ రాత్రి అయితే కనీసం లైట్లు పెడితే, ఈ రోజు లైట్ పెడితే రేపు పొద్దున వరకు లైట్ ఉండదు, బల్బులు వాళ్ళ కొడతారు. అసంఘటితమైన కార్యక్రమాలు, పత్తాలు ఆడతారు, మందు తాగుతారు. ఆడవాళ్ళు స్నానం చేసి బయటకు వస్తుంటే అక్కడ వాళ్ళను బనాయిస్తూ ఉంటారు. ఇటువంటి స్నానం చేయడానికి ఉన్నటువంటి పైపులను కూడా పీకేసి మరి డమ్మీలు పెట్టి, ఇప్పుడు నీళ్లు పోకుండా డమ్మీలు పెట్టి వాడుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మనం మీడియా దృష్టికి తీసుకెళ్ళాలి. మీడియాను అక్కడ తీసుకెళ్ళి అన్ని విషయాలు చూపిద్దాం అనుకుంటే ఈ పోలీసులను పెట్టి మమ్మల్ని అడ్డుకున్నారు. మరి ఇటువంటి కబ్జా మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క శ్మశాన వాటికి సంబంధించిన ల్యాండ్ను చాలా వరకు కబ్జా పెట్టిండ్రు, ఇండ్లు కట్టుకున్నారు. మరి రోడ్డు మీద అటు ఉన్న నాలాను కూడా కబ్జా పెట్టి, కాంపౌండ్ వాళ్ళని కబ్జా పెట్టి దాన్ని షెడ్లు ఇచ్చిర్రు. అన్నీ కూడా మొత్తం కూడా ఇల్లు అవన్నీ కూడా తీసేయాల్సిన అవసరం ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కమిషనర్ గారికి పిటిషన్ కూడా తయారు చేసినాం. పిటిషన్ ఇచ్చే ముందు మీడియా దృష్టికి అన్ని సమస్యలు తీసుకెళ్లాలనుకుంటున్నాం. అక్కడ ముఖ్యమైన విషయం ఇంకొకటి, దాని ఎంట్రన్స్లో శ్మశాన వాటికకు ఎంట్రన్స్లోనే మరి దాని ఎంఐఎం జెండా గద్దె కట్టి ఉన్నది. ఎంఐఎం జెండా కట్టి వెంటనే పీకేయాలి అక్కడ నుండి, లేదంటే ప్రతి కబరస్థాన్లో కూడా కాషాయం జెండా మేము ఎగరేస్తాం. ఏదైతే ఈ పోలీసులు పెట్టి మమ్మల్ని అడ్డుకుంటే ఈ సమస్య పరిష్కారం కాదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు దీని మీద దృష్టి పెట్టండి. కేంద్రం నుండి వస్తున్న ఫండ్స్ ఉన్నాయి, కేంద్రం నుండి వస్తున్న ఫండ్స్ ద్వారా జరుగుతున్న కార్యక్రమం మరి మొత్తం అక్కడ డెవలప్మెంట్ ఎక్కడ కూడా కేంద్ర ఫండ్స్ అవుతుంది. కేవలం రక్షణ కల్పించే పరిస్థితిలో కూడా మీరు లేరు. మరి కనీసం వాటికి రక్షణ కల్పించండి. అక్కడ అసంఘటితమైన కార్యక్రమం జరగకుండా చూడమని మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై శ్రీరామ్.
కమిషనర్ రావాలి, కమిషనర్ రావాలి.
సార్ మొన్న భారత్ బంద్ లో పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కేసీఆర్
చింతకుంట శ్మశాన వాటిక మరి ఈరోజు సందర్శన చేద్దామని చెప్పి ప్రయత్నం చేసినాం. అనేక సమస్యలు ఉన్నాయి. దాన్ని మీడియా దృష్టికి తీసుకురావాలి, ప్రజల దృష్టికి తీసుకురావాలి, కమిషనర్ దృష్టికి తీసుకురావాలనే ఒక సంకల్పంతో మేము ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నాం. మరి ఇక్కడ అక్కడ కబ్జా పెట్టిన భూబకాసురులు ఉన్నారా, మరి దీని వెనుక రాజకీయ కన్నా కుట్ర ఉన్నదో తెలియదు. కనీసం హిందూ శ్మశాన వాటికను హిందువులైనటువంటి మేము కుల సంఘాల వాళ్ళందరూ కలిసి మరి చూడడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకున్నారు. పోలీసులను పెట్టి మమ్మల్ని అడ్డుకున్నారు. ఈరోజు అరెస్ట్ చేసి నడి రోడ్డు మీద మమ్మల్ని ఈడ్చుకొచ్చి ఈరోజు స్టేషన్లో పారేసిండ్రు. మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు అక్కడ ఉన్నటువంటి అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి, మా దృష్టికి వచ్చింది. మేము గతంలో కూడా చూసినాం, గతంలో కూడా దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినాం. ఇప్పటివరకు ఏ చర్య తీసుకోలేదు. మరి ఒక లైట్ పెడితే ఈరోజు రాత్రి ఒక లైట్ పెడితే రేపు ఉదయం వరకు లైట్ ఉండదు. అటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నది. శ్మశాన వాటిక పూర్తిగా అన్య మతస్థులు అక్కడ వచ్చి అడ్డా పెడుతున్నారు, పత్తాలు ఆడుతున్నారు, మందు తాగుతున్నారు. మరి అక్కడ ఆడవాళ్ళు స్నానం చేసి శ్మశాన వాటికి వచ్చి ఆడవాళ్ళు స్నానం చేసి బయటికి వెళ్తుంటే మరి అక్కడ పరిస్థితి చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. మనం అనేక ఇంతకుముందు కూడా గతంలో కంప్లైంట్లు వచ్చినాయి. మరి నల్లా నీళ్లు కూడా నల్లాల పైపులు కూడా వీకేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి మొత్తం కబ్జా పెట్టారు, కాంపౌండ్ వాళ్ళు కట్టారు, కాంపౌండ్ వాళ్ళు కట్టి మధ్యలో ఆపేసారు. ఎందుకు ఆపేసిండ్రు అంటే మిగిలినంత కబ్జా ఉన్నది. ఆ కబ్జా అయిన పోర్షన్ ఇడిచిపెట్టి కట్టడానికి అధికారులకు ధైర్యం రాక వదిలేసారు. అంటే కబ్జా అయినటువంటి అందులో ఇల్లు కట్టుకున్నారు, చెరువు పక్కనే వెనకాలనే ఇల్లు కట్టుకున్నారు. మరి యొక్క శ్మశాన వాటికకు ఉన్న ముందట ఉన్నటువంటి రోడ్ సైడ్ కాంపౌండ్ వాళ్ళను కూడా కబ్జా పెట్టేసి నాలా మీద కూడా షెడ్లు వేసేసి దుకాణాలు తయారు చేసుకున్నారు. మరి ఎంఐఎం వాళ్ళకు ఎక్కడ కూడా స్థలం లేనప్పుడు తీసుకొచ్చి హిందూ శ్మశాన గేటు పక్కన జెండా గద్దె కట్టుకున్నారు. జెండా గద్దె వీకేయాలి. ఎంఐఎం వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నాం, ఇప్పుడు అధికారులకు చెప్తున్నాం, జెండా గద్దె హిందూ శ్మశాన వాటిక ముందట ఉన్నటువంటి ఆ ఎంఐఎం జెండా గద్దె వెంటనే తీసేయండి, లేకుంటే ప్రతి కబరస్థాన్ ముందు కూడా మేము కాషాయం జెండా ఎగరేస్తాం. మేము గతంలో కూడా ఇవన్నీ కూడా తయారు చేసి మేము కమిషనర్ గారికి ఇవ్వడానికి, అదే పేపర్ కమిషనర్ గారికి మేము ఇది కూడా తయారు చేసుకున్నాం. మొత్తం కూడా అందరు కూడా మొత్తం కూడా కుల సంఘాల వాళ్ళందరూ వస్తే సంతకాలు పెట్టించేసి ఇది తప్పకుండా మాకు అవసరం. కేంద్రం నుండి ఫండ్స్ వస్తున్నాయి, కేంద్రం నుండి వచ్చిన నిధులను అక్కడ మొత్తం కూడా ఇక్కడ వచ్చినటువంటి అన్ని శ్మశాన వాటికలు వైకుంఠ ధామాలు అన్నిటి కూడా కేంద్రం నుండి నిధులు వస్తున్నాయి. ఈ నిధులతో అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది, దాని క్వాలిటీ కూడా సరిగా లేదు. దాని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తాం, క్వాలిటీ కంట్రోల్ వరకు దాని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తాం. మరి కేంద్రం నుండి ఇన్ని నిధులు వచ్చి శ్మశాన వాటికను అభివృద్ధి చేయాల్సి ఉంటే కనీసం శ్మశాన వాటికి రక్షణ ఇచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేకుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇక్కడ ఉన్నట్టు ఎమ్మెల్యే మరి ఇక్కడ అవసరమైతే ఇక్కడ శ్మశాన వాటికలో పింక్ కలర్ వేసుకుంటారు తప్ప కనీసం శ్మశాన వాటిక హిందూ శ్మశాన రక్షణ ఇవ్వరా? మరి ఇది కనీసం ఈ శ్మశాన వాటికలకు కనీసం ఇక్కడ అన్ని మతస్థులు రావద్దు అనే విషయం మీద కనీసం ఎక్కడ కూడా ఒక బోర్డు లేదు. ఇది మోతే కబరిస్తాన్లో రాసి పెట్టిండ్రు. మోతీ బజార్లో ఇది కబరిస్తాన్లో రాసిండ్రు. మీరు అందరూ చూడండి, ఇక్కడ హెచ్చరిక ఇది ఎవరు రాసిండ్రంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళే ఇది తయారు చేసి పెట్టిర్రు, ఇది గోడల మీద రాసి పెట్టిర్రు. మరి ఇక్కడ హిందూ శ్మశాన వాటికలకు ఎందుకు రాయరు? ఇక్కడ కూడా రాయొచ్చు కదా, అన్ని మతస్థులకు ప్రవేశం లేదని. అక్కడ పోతే.